Hello hi friends, welcome back to our channel Car Driver Vlogs. Friends, ఒక Car అయితే అమ్మకానికి ఉంది, Skoda superb. ఇక్కడ వేస్తున్నా చూడండి డిస్ప్లే మీద. సో Car అయితే చాలా అద్భుతంగా ఉంది. ఎవరికైనా Car కావాలనుకుంటే second hand car, two thousand thirteen model, బండి మాత్రం సూపర్ కండిషన్, ఎక్సలెంట్. సో నేను స్టార్టింగ్ కాంచి చూస్తున్న వెహికల్ మనకు తెలిసిన సార్ వాళ్ళది, సో అమ్మేస్తున్నారు అన్నట్టు. సో మన దాంట్లో మన సబ్స్క్రైబర్స్ కానీ ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంది కారు కావాలనుకుంటే ఈ Car తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది మనకు స్టార్టింగ్ కాంచి తెలుసు, తెలిసిన వాళ్ళ Car ఇది. స్టార్టింగ్ నుంచి కరెక్ట్గా మెయింటెనెన్స్ బాగుంది. సింగిల్ హ్యాండ్ సింగిల్ డ్రైవర్ మీద తిరిగింది వెహికల్. డ్రైవర్ కూడా నా ఫ్రెండే, నాకు తెలిసిన అతనే. చాలా అద్భుతంగా ఉంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా నాకు కాల్ చేయండి, నేనైతే మీకు దగ్గరుండి ఇప్పిస్తాను vehicle. Two thousand thirteen model, మనకు టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ వరకు అయితే పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. So number one condition, white కలర్లో ఉంది. వన్ ల్యాక్ చేంజ్ ఉంది కిలోమీటర్. ఇక్కడ మీకు రీడింగ్ చూపిస్తున్నాను. పేపర్స్ అన్ని క్లియర్ వ్యాలిడ్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ కానివ్వండి, మిగతా అన్ని పేపర్స్ అన్ని వ్యాలిడ్ ఉన్నాయి. So non accidental vehicle, accident అనేది కాలేదు అసలు. చాలా అద్భుతంగా ఉంది. ఎప్పుడైనా సరే ఇలాంటి వెహికల్స్ మనకు మనకు తెలిసిన vehicles direct owner to owner కాడ ఉన్న వెహికల్స్ తీసుకోవడం అనేది చాలా కరెక్ట్ పద్ధతి. సో వెహికల్స్ అనేవి మెయింటెనెన్స్ చాలా చక్కగా చేస్తారు, టైం టు టైం చేస్తారు. Car గిన ఎక్కువ నలగదు, చాలా మంచి అద్భుతమైన కండిషన్లో ఉంటుంది. సో ఇలా మనకు తెలిసిన వారి కార్లు తీసుకోవడం వల్ల మనకైతే చాలా రోజులైతే మనం యూజ్ చేయొచ్చు. సో పైగా షోరూమ్ ట్రాక్ మెయింటైన్ చేశారు. షోరూమ్ ట్రాక్ మెయింటైన్ చేసిరంటే మెయింటెనెన్స్ మొత్తం ఇప్పటి వరకు బండి తీసుకున్న కాంచి ఇప్పటి వరకు అన్ని సర్వీసింగ్ అంతా మొత్తం షోరూమ్ మెయింటెనెన్స్ అన్నట్టు. షోరూమ్ మెయింటెనెన్స్ కారు ఏ Car అయినా సరే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, అంత అద్భుతంగా ఉంటుంది. ఇక కారు యొక్క ధర విషయానికి వస్తే ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, నాలుగున్నర లక్షలు చెప్తున్నారు. మనం వెళ్ళి చూసిన తర్వాతకి మాట్లాడితే ఇంకా కొంచెం తక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కనుక ఇంట్రెస్ట్ ఉండి ఈ Car తీసుకోవాలి అనుకున్న వారు ఖచ్చితంగా నాకు కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. నేను మిగతా ఫుల్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దగ్గరుండి మీకు వెహికల్ చూపించేస్తాను, మీరు మాట్లాడేసుకొని డైరెక్ట్ తీసేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు అంటే Second Hand Cars అనేది నేను పెద్దగా ఇప్పుడైతే పట్టించుకోలేను. సో ఇంత ముందుకు అయితే నేను Second Hand Cars అనేది డీలింగ్ చేసేది. కానీ ఇప్పుడు ఇలాంటి వెహికల్స్ అంటే ఇట్లా ఇప్పుడు చూసారు కదా, ఇది మనకు తెలిసిన వెహికల్. సో ఈ Car గురించి నాకు పూర్తి డీటెయిల్స్ తెలుసు నాకు. సో స్టార్టింగ్ నుంచి చూస్తున్నాను. మంచి కండిషన్, షోరూమ్ ట్రాక్ మెయింటైన్ చేశారు. పైగా డ్రైవర్ కూడా నాకు తెలిసిన అతను, నా ఫ్రెండ్. ఇలాంటి వెహికల్స్ మనకు తెలిసిన వారి వెహికల్స్, ఇలా ఓన్ ప్లేట్ వెహికల్స్ వచ్చినట్టయితే ఖచ్చితంగా మన ఛానల్లో పెడతాను. ఎవరైనా మన వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ అవసరం ఉన్న వాళ్ళు Car కావాలి, Car సెకండ్ హ్యాండ్ కారు తీసుకోవాలని ప్లానింగ్ చేసుకున్న వాళ్ళు ఇలాంటి మీకు బడ్జెట్లో మీకు నచ్చితే ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Thank you so much. Good bye.